అందరికీ నమస్కారం నా పేరు యేసు విశాఖ జిల్లా నర్సీపట్నం మూడవ వార్డు చెందినటువంటి గారి పరిస్థితి చూస్తే ఈ రోజు చాలా అంటే చాలా హృదయ హృదయకరమైనటువంటి పరిస్థితి అన్న ఒక పక్క చూస్తే ఇద్దరు పిల్లలు అదే విధంగా తన చూస్తే సంవత్సరం పాటుగా అదే మంచు పరిమితమై ఉన్నారు శ్రీహారి గారి సంవత్సరం క్రితం సెంటరింగ్ పని చేస్తూ అనుకోకుండా పైని కింద పడిపోవడం జరిగింది దాంతో తనకి వెనుపోసు అనేది పూర్తిగా విరిగిపోవడమే కాకుండా ఆ కింద పాటు అనేది మొత్తం కూడా చల్లం అనేది లేదన్న ఇదే మీద సంవత్సరం క్రితం ఎలా పగిపోవడం జరిగింది తనకి వచ్చేసి ఇప్పుడు ఒక ఆపరేషన్ అయితే చేయాలి వాళ్ళ స్తోమత నుంచి ఆల్రెడీ నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆపరేషన్ అయితే చేయించడం జరిగింది అయినప్పటికీ అయితే సెట్ అవ్వలేదు తనకి ఇప్పుడు మళ్ళీ మరొక ఆపరేషన్ అయితే చేయలేదు దానికి ఇంచుమించుగా సుమారు ఆరు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది ఒక పక్క చూస్తే ఇద్దరు ఆడపిల్లలు తన చూస్తే అలా మంచకే పరిమితం అయిపోయి ఉన్నారు సంవత్సరం కిందట నేను చివరి వారికి వెళ్తూ సెంట్రింగ్ వర్క్లో రెండు అంతస్తుల పైనుంచి పడిపోయిన నాకు వెనకాల ఎన్నుపోరిగిపోయిందన్న నాకు ఎన్నుకో సిరిగిపోతే ఆపరేషన్ చేయాలన్నారు ఆపరేషన్ అప్పు చేసిన నాలుగు లక్షలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయించాను అయితే ఇంకా లక్షలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయాలంటున్నారు ఇప్పుడు నా బాడీలో చలనం అంటే ఏమీ లేదన్న యూరిన్ కానీ బాత్రూమ్ కానీ ఏమీ తెలియదు నాకు నేను పడిపోయిన టైంలో నా భార్య గర్భవతన్న నేను పడిపోయిన పది రోజుల తర్వాత నాకు పాప పుట్టిందన్న ఎవరు లేరు నాకు ఇప్పుడు ఒక ఆపరేషన్ చేయాలంటున్నారన్నా నాకు కూడా నడవాలని ఉందన్న నన్ను నా కుటుంబాన్ని పోషించుకోవాలన్నా పోషించ అందరికీ నమస్కారం అన్న మా ఆయన సంతరింగ్ పని చేస్తే పడిపోయాడు అన్న ఎందుకు సురిగిపోయిందన్న సంవత్సరం కిందకు ముందే మంచం మీదే ఉన్నాడన్నా నిద్ర ఆడపిల్లలేదన్న నాకు ముందు వెనక ఎవరు లేరన్నా నా భర్త చూస్తే మంచు మీదే ఉన్నాడన్నా పని చేయట్లేదు వాళ్ళ స్తోమత మించి కష్టం వచ్చి పడవడంతో ఇంకా వాళ్ళు తట్టుకోలేక ఇలా నిస్సహాయ స్థితిలో ఇలా మంచి పరిమితమై ఉండడం జరిగిందన్న శ్రీహరి గారి కష్టానికి మా వంతు సహాయంగా ముందుగా ఐదు వేల రూపాయలు అయితే సహాయం చేయడం జరుగుతుందన్నా ప్రతి ఒక్కరు కూడా ఈ పసిపిల్లలు చూడండి అన్న నెలలు నిన్నటువంటి పసిపిల్లలు ఒక పక్క తన చూస్తే అలా మంచానికే పరిమితమై ఉండిపోయారన్న చాలా అంటే చాలా దయనీయ స్థితిలో ఉన్నారు ఈ డిస్ప్లే మీద తన ఫోన్ పే నెంబర్ అకౌంట్ నెంబర్ రెండు కూడా పెట్టడం జరిగిందన్న దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీకు తోచిన సహాయం అందించి పది మందికి షేర్ అయితే చేయండి అన్న ఆ అయినా సరే తన మంచి అయితే నా ప్లీజ్ అన్నా రిక్వెస్ట్ అన్నా